Hello my dear friends, మీరు కూడా మీ ఇంట్లో వాళ్ళకి సాంప్రదాయకరమైనటువంటి పిండి వంటలు, కొత్త కొత్త రెసిపీస్ చేసి పెట్టాలనుకుంటే మీరు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న గంట సింబల్ ప్రెస్ చేయండి. డైలీ పెట్టే వీడియోస్ అన్ని నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. తప్పకుండా ఈ మీ ఫ్రెండ్ని సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, న్యూ ఇయర్ నుంచి మొదలైందంటే సంక్రాంతి వరకు హాలిడేస్ ఇచ్చేస్తారు. హాలిడేస్లో పిల్లలకి తినడానికి స్నాక్స్, పండుగ కోసం మనం కూడా పిండి వంటలు చేసుకుంటాం కదా. ఎలాంటి పప్పులు అవసరం లేకుండా కేవలం బియ్యం పిండితోనే క్రిస్పీగా వచ్చేలాగా chekodilu చేయండి. పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు. ఇప్పుడు chekodilu చేసుకోవాలంటే ముందుగా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని పొడి బియ్యం పిండి కాబట్టి నేను 2 కప్పుల నీళ్ళు అయితే వేసుకున్నాను. ఒక కప్పు బియ్యం పిండికి. అదే తడి బియ్యం పిండి అయితే 1.5 కప్పు నీళ్లు వేసుకొని మరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నీళ్లు మరిగేటప్పుడే ఇందులో వీటికి సరిపడా ఉప్పు, కారము, పసుపు, నేనైతే నువ్వులు వేసుకుంటున్నాను. వాము కూడా వేసుకున్నాను. నాకు నువ్వులు ఫ్లేవర్ అంటే ఇష్టం కాబట్టి నువ్వులు వేసుకున్నాను. వద్దు అనుకునేవారైతే నువ్వులు స్కిప్ చేసుకొని శనగపప్పు కానీ పెసరపప్పు కానీ నానబెట్టుకొనైనా వేసుకోవచ్చు. టేస్టీగా వస్తాయి, క్రిస్పీగా కూడా ఉంటాయి. ఇవన్నీ వేసుకొని మరుగుతున్నప్పుడే ఇందులో కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలండి. మనం పిండి కలుపుకునేటప్పుడు అంటుకోకుండా బాగా వస్తాయి. ఈ విధంగా నీళ్ళు అన్నీ బాగా మసులుతున్నప్పుడు ఇందులో నేను పొడి బియ్యం పిండి తీసుకుంటున్నాను కాబట్టి 2 కప్పుల నీళ్ళకి 1 కప్పు పిండి అయితే వేసుకొని కలుపుకుంటున్నాను. ముందుగా వేడిగా ఉంటుంది కాబట్టి గెరిటె సహాయంతో కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఎసరు బాగా మరిగితేనే మనం పిండి వేసినప్పుడు మనకు పిండి అనేది సాఫ్ట్గా వస్తాయండి. chekodilu చేసేటప్పుడు విరిగిపోకుండా బాగా మరుగుతున్న నీటిలో వేసుకొని కలుపుకుంటూ స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. కలుపుకున్న తర్వాత వెంటనే వేడిగా ఉంటుంది కాబట్టి ముందు గెంటితో పిండి అంతా కలిసేలాగా కలుపుకొని కొంచెం సేపు అయితే మూత పెట్టుకొని పక్కనుంచుకోవాలి. కొంచెం లైట్గా వేడిగా ఉన్నప్పుడు చేతిని తడి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని పిండి అంతా బాగా కలిసేలాగా ముద్దగా కలుపుకోవాలి. ఆల్రెడీ మనం ఎసరు మరిగేటప్పుడు ఆయిల్ వేసాం కాబట్టి చేతికి అంటుకోకుండా ఉంటుంది. మనకి ఇంకా వేడి తెలుస్తుంది అంటే లైట్గా తడి చేసుకొని అయినా పిండిని కలుపుకోవచ్చు. ఇప్పుడు ఈ పిండి ముద్దని ఈ విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా అయితే చేసుకోవాలి. మనం chekodilu చేసుకోవాలి కాబట్టి. ఇప్పుడు మనం చేసుకున్న చిన్న సైజు పిండి ముద్ద ఉంటుంది కదా, దానిని ఈ విధంగా అరిచేతి సహాయంతో మనకు కావలసిన సైజు షేప్ను బట్టి మనమైతే chekodilu అనేవి చేసుకోవాలి. ఈ విధంగా బాగా తాలికల్లాగా పొడవుగా చేసుకున్న తర్వాత ఈ రెండింటిని జాయిన్ చేసుకోవాలి. మనకి ఎంత సైజు కావాలంటే అంత సైజులో చేసుకోవచ్చు అండి చెకోడీలన్నీ. ఈ విధంగా ఒకేసారి అన్నీ చేసి పెట్టుకొని తర్వాత డీప్ ఫ్రై కోసం అయితే స్టవ్ మీద ఆయిల్ పెట్టుకోవాలి. మనకు ఈ ప్రాసెస్ అనేది కొంచెం లేట్గా అనిపించినట్లయితే పెద్ద కన్నాలు ఉంటాయి కదా జంతికలు గొట్టంతో, దాంతో అయినా సరే మనం జంతికల్లాగా ఒత్తుకొని తర్వాత ఒక్కొక్క అంచుల్ని చెకోడీలాగా చుట్టేసుకోవచ్చు. ప్రస్తుతానికి నా దగ్గర పెద్ద సైజు జంతికలు చేసుకునే ప్లేట్ అయితే లేదు కాబట్టి నేను ఈ విధంగా అయితే చేత్తోనే చేసుకున్నానండి అన్నీ. కొంచెం లేట్ అయినా సరే పిల్లల హెల్ప్ అయినా తీసుకోవచ్చు హాలిడేస్ టైంలో ఇంట్లో ఉన్నప్పుడు.
నేను ఈ విధంగానే చేత్తోనే మిగిలిన పిండినంతా కొంచెం కొంచెంగా ఉండలు చేసుకొని ఈ విధంగా చెకోడీలాగా అయితే చేసుకొని ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకున్నాను. ఆరిపోయినా పర్వాలేదు, బాగా ఫ్రై అవుతాయి. క్రాక్స్ రాకుండా మాత్రం చేసుకోవాలి, విరిగిపోకుండా ఉంటాయి. ఈ విధంగా అన్ని ఉండల్ని చకోడీల్లాగా చేసుకున్న తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రై కోసం అయితే ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం వీటిని అన్నిటిని వేసుకొని రెండు వైపులా టర్న్ చేసుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే మనకు బాగా క్రిస్పీగా వస్తాయి. ఒకవేళ మనకు శనగపప్పు కావాలనుకుంటే నానబెట్టుకొని మనం చకోడీల్లాగా చేసుకునేటప్పుడు వీటికి అంటించుకొని ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా అన్ని చకోడీల్ని ఫ్రై చేసుకుంటే ఈజీగా క్రిస్పీగా ఉండేటువంటి బియ్యం పిండి chekodilu రెడీ అయిపోతాయి. ఈ విధంగా ఒకసారి చేసి పెట్టుకుంటే నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. మరి మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట సింబల్పై క్లిక్ చేయండి.
Thanks for watching. Please like, comment and subscribe.